గోదావరిఖని అడ్డగుంటపల్లిలోని శ్రీరామ విద్యానికేతన్ హై స్కూల్ కరస్పాండెంట్ సూర్యదేవర జ్యోతి వెంకటేశ్వరరావు నలభై నాలుగో వివాహ వార్షికోత్సవం సందర్భంగా సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. డయాలసిస్ వ్యాధితో బాధపడుతున్న స్థానిక తిలక్ నగర్ కు చెందిన రాజ్ కుమార్ కు చేయూతను అందించారు. రాజ్ కుమార్ కు ప్రతి నెల పెన్షన్ రూపంలో ఐదు వందల ఇరవై ఒక్క రూపాయలు చెల్లిస్తామని ప్రకటించారు. ఆపదలో ఉన్న వారిని ఆదుకునేందుకు దాతలు ముందుకు రావాలని కోరారు.
ఈరోజు స్థానిక అడ్డగుంటపల్లిలో ఉండే శ్రీరామ విద్యానికేతన్ కరస్పాండెంట్ ఆ, వెంకటేశ్వర సార్ మరియు జ్యోతి మేడం వివాహ వార్షికోత్సవ సందర్భంగా రాజ్ కుమార్ డయాలసిస్ పేషెంటు తనకు మంత్లీ అతన్ని దత్త చేసుకొని కొంత అమౌంట్ను పెన్షన్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు అంటే మేడం గారికి కానీ సార్కి కానీ భగవంతుడు ఎప్పుడు చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. దాతలు ఎవరైనా ముందుకు వచ్చి రాజ్ కుమార్ కూడా సహాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
ఈరోజు శ్రీరామ విద్యానికేతన్ హెచ్ఎం కరస్పాండెంట్ అయిన సూర్యదేవర వెంకటేశ్వరరావు జ్యోతి మా వివాహ నలభై నాలుగో వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం కూడా సామాజిక సేవా కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నాము. ఇందులో భాగంగా ఈ సంవత్సరము ఈ గద్దల రాజకుమార్ డయాలసిస్ పేషెంట్ విఠల్ నగర్లో ఉంటారు. వారికి ఈ రోజు నుంచి సంవత్సరం పాటు ప్రతి నెల కూడా ఇదే తేదీన ఐదు వందల ఇరవై ఒక్క రూపాయి పింఛన్ రూపంగా అతనికి అందజేయడానికి మా వివాహ దినోత్సవం సందర్భంగా నిర్ణయించుకున్నాము. అతని ఆయుర ఆరోగ్యాలతో ఆ, మంచిగా ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ ఈ మంచి కార్యక్రమానికి అందరూ సహకరించినందుకు కృతజ్ఞతలు.
ఈ కార్యక్రమంలో స్ట్రింగ్ ఉపాధ్యాయులు, సిబ్బంది, స్థానికులు పాల్గొన్నారు.